నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ యంత్రం తెలుగు నేలపైన తయారైంది. ప్రాణ ప్రతిష్ఠ కోసం శ్రీరామ యంత్రాన్ని సమర్పించే మహద్భాగ్యం దక్కించుకున్న అన్నదానం చిదంబర శాస్త్రితో నవ్య ప్రత్యేక ఇంటర్వ్యూ. స్పందన అర్జీలపై నిర్లక్ష్యం వద్దు. జిల్లా కలెక్టరేట్లో జరిగిన స్పందన కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా. అంగన్వాడీ కార్యకర్తలపై ప్రభుత్వం తీరు సరికాదు. విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల దశాబ్దాల కలగా ఉన్న సాక్షాత్తు ఆ అయోధ్య రాముని రామ జన్మభూమిలో బాలరాముని విగ్రహ ప్రతిష్టకు ప్రాణ ప్రతిష్ఠ యంత్రం తెలుగు నేలపైనే తయారైంది. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ కోసం శ్రీరామ యంత్రాన్ని సమర్పించే అంతటి మహద్భాగ్యం బాపట్ల జిల్లా చీరాలకు చెందిన అన్నదానం చిదంబర శాస్త్రికి దక్కింది. ఈ సందర్భంగా అన్నదానం చిదంబర శాస్త్రి ప్రత్యేకంగా నవ్య న్యూస్ తో మాట్లాడారు. దేవాలయం ఏదైనా సరే విగ్రహ ప్రతిష్ఠ జరగాలంటే అందుకు సంబంధించిన యంత్రం అత్యంత కీలకం. అందులోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల దశాబ్దాల కలగా ఉన్న సాక్షాత్తు ఆ అయోధ్య రాముని రామ జన్మభూమిలో బాలరాముని విగ్రహ ప్రతిష్టకు ప్రాణ ప్రతిష్ఠ యంత్రం తెలుగు నేలపైనే తయారైంది. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ కోసం శ్రీరామ యంత్రాన్ని సమర్పించే అంతటి మహద్భాగ్యం బాపట్ల జిల్లా చీరాలకు చెందిన అన్నదానం చిదంబర శాస్త్రికి దక్కింది. ఈ సందర్భంగా అన్నదానం చిదంబర శాస్త్రి ప్రత్యేకంగా నవ్య న్యూస్ తో మాట్లాడారు. ఈ నెల 22న ప్రాణ ప్రతిష్ఠ జరుపుకోబోతున్న అయోధ్య శ్రీరామచంద్రుడికి సంబంధించిన రామయంత్రాన్ని తయారు చేసే బాధ్యత తనకు దక్కడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. 1970 నుంచి రామోపాశం హనుమత్పాశంలో ఉండడం ద్వారా హనుమంతుని 9 అవతారాలకు 9 ఆలయాల నిర్మాణాలు చేయడం, ప్రతిష్టలు చేయడం ద్వారా జరిగిందని చెప్పారు. ఈ క్రమంలోనే అయోధ్య ట్రస్ట్ ప్రతినిధులు ఇంతటి బాధ్యతను తనకు అప్పగించారన్నారు. ఈ బాధ్యత శ్రీరామునికి అత్యంత భక్తి భావాలతో కొలిచే హనుమంతుడి ద్వారానే తనకు ఈ అదృష్టం దక్కిందని చెప్పారు. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ యంత్రాన్ని సైతం ఎంతో కఠోర దీక్షతో రామదీక్షలోనే ఆ మంత్రం దీక్షలోనే ఉండి యంత్రాన్ని సిద్ధం చేయడం జరిగిందని చెప్పుకొచ్చారు.
నేను 2013-14 ఆ ప్రాంతాల్లో, అప్పుడు ఇంకా రాష్ట్ర విభజన జరగలేదు, రాష్ట్ర హనుమత్ శక్తి జాగరణ సమితి అధ్యక్షునిగా ఉండేవాడిని. దాని తరఫున పర్యటన చేస్తూ రామయజ్ఞాలు అవి జరుపుతూ ఉండేవాళ్ళం. ఆ పరిస్థితుల్లో జి పుల్లారెడ్డి గారు విశ్వ హిందూ పరిషత్తు కోశాధికారిగా ఉండేవారు. వారి మనవడి వివాహం జరిగింది. దాని రిసెప్షన్కి విశ్వ హిందూ పరిషత్ పెద్దలందరూ వచ్చారు. ఆయన పెద్ద కార్యకర్త కాబట్టి వాళ్ళ మనవడి పెళ్లికి రిసెప్షన్కి ఆ సందర్భంలో అందరూ సమావేశమైనప్పుడు అప్పటికే రాజస్థాన్ నుంచి శిలలు తెప్పించి కరసేవాపురంలో అయోధ్యలో ఊనించడం జరుగుతుంది. ఊనటం అంటే దేవాలయ నిర్మాణానికి సరైనటువంటి రీతిగా వాటిని చెక్కటం. రా మెటీరియల్ అయితే తయారవుతోంది, ఏదైనా మంత్రశక్తి వల్లనే కార్యం సాధన అవుతుంది కాబట్టి, దైవ కార్యం సాధన అవుతుంది కాబట్టి ఆ మంత్ర బాధ్యత ఎవరైనా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది పెద్దలకి. అందులో ముఖ్యంగా అప్పటికి ఏ ఆశ లేదు, నరేంద్ర మోడీ ప్రధాని కాలేదు, కోర్టు జడ్జిమెంట్ ఏమీ అనుకూలంగా రాలేదు. ఆ పరిస్థితుల్లో విశ్వాసం, రామకార్యం చేయగలుగుతాము అనేటటువంటి విశ్వాసం ఉన్నది అందరికీ కూడా, కార్యకర్తలకి, అధికారులైనటువంటి వాళ్ళకి. అందువలనే కరసేవాపురంలో శిలల నిర్మాణం తయారవుతూ ఉన్నది. దానికి తగ్గట్టుగానే అప్పటి నుంచే రామ యంత్రాన్ని సిద్ధం చేసి దానికి జపం చేయటం ద్వారా ఆ జపశక్తి దైవకార్యానికి తోడ్పడుతుంది అని చెప్పి ఆలోచించి 1970 నుంచి కూడా నేను హనుమోపాసనలో రామోపాసనలో ఉన్నాను కాబట్టి ఆ బాధ్యతని నన్ను స్వీకరించమని చెప్పి కోరారు పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు. అలాగే నేను ఆ కార్యాన్ని స్వీకరించి అద్భుతమైనటువంటి రీతిలో నాగర్ లిపిలో, అంటే సంస్కృత లిపిలో యంత్రాన్ని సిద్ధం చేయటం జరిగింది. యంత్రోద్ధారము అని అంటారు. రేఖలతో, బీజాక్షరాలతో, వాటితో తయారు చేయించడం జరిగింది. చేసి దానికి విజయవాడ విశ్వ హిందూ పరిషత్తు ప్రాంత కార్యాలయంలోనే సంప్రోక్షణ చేయటం జరిగింది. సంప్రోక్షణ అంటే ఆ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ, ప్రాణస్థితి తీసుకురావటం, దానికి మంత్రం ధారపోస్తూ అట్లా ఈ 9 ఏళ్లలో అక్షర కోట్లు, మామూలుగా అయితే ప్రతిష్టల్లో లక్షలు కంటే చేయరు, అటువంటిది రామ మంత్రము రామ తారక షడక్షరి మంత్రం అంటారు. 6 అక్షరాలతో కూడినటువంటిది కాబట్టి 6 కోట్ల అనుష్ఠానం చేయటం జరిగింది. ప్రతిష్టల్లో విగ్రహం కంటే కూడా ముఖ్యమైనటువంటిది యంత్రం. విగ్రహంలోకి శక్తి, అనుగ్రహ శక్తి యంత్రములో ఉన్నటువంటి మంత్రబలం వల్లే వస్తుంది కాబట్టి ఆ బాధ్యతను నాకు అప్పగించటము, ఇప్పటిదాకా ఆ యంత్ర బాధ్యతను స్వీకరించి మంత్రానుష్ఠానాలు చేసి దాన్ని అయోధ్య పెద్దల ఆదేశం మేరకు అక్టోబర్లో వాళ్ళకి అందజేసి రావటం జరిగింది.
ప్రపంచవ్యాప్తంగా హిందువులకు పవిత్రమైన అయోధ్యలో మీరు రూపొందించిన యంత్రం ప్రతిష్ఠించడంపై మీకు ఎలా ఉంది అసలు?
ఇది నిజంగా చాలా ధన్యతగా భావిస్తున్నాను. ఎందువల్లంటే ప్రపంచంలో ముఖ్యంగా మన దేశంలో చాలా మంది ఉపాసకులు ఉంటారు. అటువంటి భాగ్యము ఆ యంత్రానికి అనుష్ఠానం చేసే భాగ్యము, యంత్రాన్ని సిద్ధం చేసే భాగ్యము నాకు రావటము అది నా అదృష్టంగా భావిస్తున్నాను. నా ఉపాస్యదైవమైనటువంటి హనుమంతుడు రామకార్య ధురంధరుడాయన రామదులారే తుమరఖవారే హోతన ఆజ్ఞ విరుపైటారే అని చెప్పి చాలీసాలు చెబుతూ ఉంటాం. రాముని యొక్క ద్వారం దగ్గర ఉండేటటువంటి వాడు హనుమంతుడు. ఆయన అనుమతితోనే రామకార్యాలు ఏదైనా జరుగుతాయి. ముఖ్యంగా రామ జన్మభూమిలో జరిగేటటువంటి ఈ మందిర యంత్ర ప్రతిష్టకి హనుమ జన్మస్థలం నుంచి యంత్రం వెళ్ళాలి అని చెప్పి హనుమంతుడు నిర్ణయం చేసుకుని ఉంటారు. హనుమ జన్మస్థలం ఆంధ్రదేశంలోని తిరుపతి ఏడుకొండల్లో ఉన్నటువంటి అంజనాద్రి. కాబట్టి ఈ ప్రాంతం నుంచి, హనుమ జన్మస్థలం నుంచే ఆంజనేయ స్వామి రామ జన్మస్థలానికి కీలకమైనటువంటి ఆ యంత్రాన్ని తీసుకువెళ్ళదలుచుకున్నాడు. ఆయన ఉపాసకుణ్ణి, మంత్రోపాసకుణ్ణి కాబట్టి, ఆయన భక్తుణ్ణి కాబట్టి ఆ అవకాశం ఆంజనేయుడే నాకు ఇప్పించాడు అని చెప్పి నా జన్మ ధన్యతగానే భావిస్తున్నాను.
Bapatla జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాష అధ్యక్షతన స్పందన కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు ఆయా సమస్యలపై వినతి పత్రాలను కలెక్టర్కు అందజేశారు. స్పందనలో వచ్చిన అర్జీలను అధికారులు విచారించి తక్షణమే పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష తెలిపారు. స్పందన కార్యక్రమం సోమవారం స్థానిక కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో జరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు మా సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రాల ద్వారా కలెక్టర్ను వేడుకున్నారు. తన పరిధిలోని వారికి కలెక్టర్ తక్షణమే పరిష్కారం మార్గం చూపగా తన పరిధిలో లేని వాటిని పరిశీలన మరికొన్ని విచారణకు ఆదేశించారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ స్పందనకు వచ్చిన అర్జీదారులను కార్యాలయాల చుట్టూ తిప్పించుకోవడం మంచి పద్ధతి కాదని కలెక్టర్ అన్నారు. నమోదైన ప్రతి అర్జీని పరిష్కరించాలని ఆయన సూచించారు. జగనన్నకు చెప్తాం పోర్టల్లో వచ్చిన అర్జీలను ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా పరిష్కరించాలన్నారు. ముఖ్యంగా పునరావృతమయ్యే అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు.
చీరాల పట్టణం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయం వద్ద ఏఐటీసీ నాయకులు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తీవ్రంగా ఖండించారు. చీరాల పట్టణం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయం వద్ద ఏఐటీసీ నాయకులు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 40 రోజులుగా న్యాయపరమైన డిమాండ్ల కోసం అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డెక్కితే ప్రభుత్వం మాత్రం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అన్నారు. ఎస్మా చట్టం ప్రయోగించి అంగన్వాడీ కార్యకర్తలపై పోలీసులు అక్రమ అరెస్టులు చేయడం అత్యంత దారుణమని ఆరోపించారు. సమస్యలు పరిష్కరించాల్సిన ప్రభుత్వం మరోపక్క విధుల నుంచి తొలగిస్తామంటూ అధికారుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలకు నోటీసులు పంపడం సిగ్గుమాలిన చర్య అని ఆరోపించారు.
42 రోజుల నుంచి అంగన్వాడీ టీచర్సు ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ ధర్నాలు, నిరాహార దీక్షలు చేస్తున్నా కూడా సీఎం గారు ఎలాంటిది పట్టించుకోకుండా వాళ్ళ మీద ఎస్మాలు ప్రయోగించి వాళ్ళని చాలా గందరగోళం చేస్తున్నారు. వాళ్ళు ఎంతటి మాత్రం వాళ్ళు ఏ కాస్త విలేజెస్లో బతికేవాళ్ళు, వాళ్ళ కోరికలు ఎంత చిన్న చిన్న కోరికలు, అలాంటి కోరికలు తీర్చచ్చు. ఆయన మంచి మనసుతోటి ఆ కోరికలు తీర్చి వాళ్ళకి న్యాయం చేయాలని నేను మా ఏఐటీసీ తరఫున కోరుతూ సెలవు చేసుకుంటాను.
ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 12వ తేదీ నుండి ఈ రోజు వరకు నిరసన సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ రోజుకి 42వ రోజు ఈరోజు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 5 సార్లు చర్చలు జరిపింది. చర్చలు విఫలమవటంతో నేటి వరకు కూడా సమ్మె కొనసాగుతూ ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కరించకపోగా నేడు విజయవాడలో ఏదైతే నిరసన దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయో ఆ ఆమరణ దీక్ష శిబిరాన్ని పడేసి నిరాహార దీక్ష చేసేటటువంటి వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేసి హాస్పిటల్కి పంపించడం, వచ్చినటువంటి అంగన్వాడీల్ని అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు పంపడం కూడా జరిగింది. ఇందుకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో అనేక చోట్ల జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా మరి ఇవాళ రాస్తా రోకోలు, ధర్నాలు, ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే చీరాల్లో కూడా మరి ఇవాళ పత్రికా విలేకరుల సమావేశంలో మరి ఏఐటీసీగా బాపట్ల జిల్లా తరఫున మేము ఏదైతే పోలీసు వారు ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ అక్రమ అరెస్టులకు నిరసనగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీల సమస్యలు ప్రధానంగా 11 సమస్యల్ని డిసెంబర్ 7వ తేదీన, నవంబర్ 20వ తేదీన సమ్మె నోటీస్ ఇస్తే దాన్ని పరిష్కరించకుండా డిసెంబర్ 11వ తేదీన 10 సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఏదో హామీలు ఇచ్చారే కానీ జీవోలు ఇవ్వలేదు. తర్వాత ఏదైతే ప్రధాన సమస్య ఏదైతే ఉందో పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ, నేను ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ఇచ్చే జీతం కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పేసి చెప్పాడు. ఆ మాటని మీరు నిలబెట్టుకోండి అని చెప్పేసి అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధర్నా నిర్మతికి సమ్మెలో కొనసాగుతాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. గుండెపోటుతో టీ మాస్టర్ మృతి చెందిన సంఘటన చీరాల గడియార స్తంభం కూడల్లో సోమవారం చోటు చేసుకుంది. గుండెపోటుతో టీ మాస్టర్ మృతి చెందిన సంఘటన చీరాల గడియార స్తంభం కూడల్లో సోమవారం చోటు చేసుకుంది. స్థానికులు అందించిన వివరాల మేరకు చీరాల గడియార స్తంభం సెంటర్లో ఓ హోటల్లో టీ మాస్టర్ గా పనిచేస్తున్న పసుపులేటి వేణు టౌన్ హాల్ షాపుల వద్ద ఉన్న సమయంలో ఒక్కసారిగా గుండెపోటు రావడంతో కుర్చీలో కుప్పకూలిపోయాడు. దీంతో చుట్టుపక్కల వారు వెంటనే 108 కు సమాచారం ఇవ్వగా అప్పటికే వేణు మృతి చెందారు. ఒకటో పట్టణ ఎస్ఐ జానీ భాషా సంఘటనా స్థలానికి చేరుకుని మృతుడు వివరాలు సేకరించి కుటుంబ సభ్యులకి సమాచారం అందించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్లు పోలీసులు తెలిపారు. చీరాలపట్నం విఠలనగర్లో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామాలయం వద్ద అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 501 కలశంతో మహిళలచే నగర సంకీర్తన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. చీరాల పట్టణం విఠలనగర్లో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామాలయం వద్ద అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 501 కలశాలతో మహిళలచే నగర సంకీర్తన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. పురవీధుల గుండా సాగిన ఈ నగరోత్సవం రామనామస్మరణతో ప్రాంతం మారుమ్రోగింది. అనంతరం ఆలయం వద్ద స్వామివారికి పాలాభిషేకం, పుష్పాభిషేకం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు.
బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ వివరించారు. ఓటర్ల నమోదు ప్రక్రియలో ఫామ్ 7 నమోదులో తప్పుడు సమాచారం అందించిన కేసుల వివరాలను వెల్లడించారు. ఓటర్ల జాబితా నుంచి ఓట్లను తొలగించడానికి దాఖలు చేసిన ఫామ్ 7లో అవకతవకలు జరిగాయని పర్చూరు నియోజకవర్గ ఎలక్టోరల్ రిటర్నింగ్ ఆఫీసర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసుల దర్యాప్తుకు సంబంధించిన వివరాలను జనవరి 22న సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ ఫామ్ 7 నమోదులో తప్పుడు సమాచారం అందించినందుకు ఈఆర్ఓ ఫిర్యాదు మేరకు జిల్లాలో మొత్తం 16 కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా వేగవంతంగా విచారణ నిర్వహించి మొత్తం 50 మందిని నిందితులుగా నిర్ధారించి వారిని అరెస్టు చేసి పోలీసు దర్యాప్తు ముగించి సంబంధిత కోర్టులలో అభియోగ పత్రాలు దాఖలు చేయడం జరిగిందన్నారు. జిల్లాలో ఎవరైనా ఓట్ల నమోదులో గానీ ఓట్ల తొలగింపులో గానీ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉల్లంఘించి తప్పుడు సమాచారం పొందుపరిచినా, చట్టాన్ని ఉల్లంఘించి పౌరుల హక్కులకు భంగం కలిగించే విధంగా వ్యవహరించినా ఉపేక్షించబోమని జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు.
Commission of India guidelines ప్రకారంగా ఈరోజు జిల్లాలో final publication of electoral roll as on qualifying date 1/1/2024 దాకా ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే 18 ఇయర్స్ నిండుతుందో వాళ్ళందరి డేటాతో ఈరోజు ఫైనల్ పబ్లికేషన్స్ మనం పబ్లిష్ చేయడం జరిగింది. సో దీనికంటే ముందు ఒకసారి లాస్ట్ సమ్మరీ రివిజన్ స్టార్ట్ కంటే ముందు, అంటే ప్రీ రివిజన్ యాక్టివిటీస్ take up చేసిన అప్పటి నుంచి కూడా జరిగినటువంటి అన్ని విషయాలు ఒకసారి మీ ప్రెస్ వాళ్ళకి చెప్పడానికి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. So in the month of June pre revision యాక్టివిటీస్లో భాగంగా మొత్తం హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ అందరు బిఎల్ఓస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో బిఎల్ఓస్ అందరు కూడా ఫస్ట్ ఫేజ్లో హౌస్ టు హౌస్ వెరిఫికేషన్కి వెళ్ళి హౌస్ టు హౌస్ వెరిఫికేషన్లో మొత్తం ప్రతి ఇల్లు కూడా తిరగడం, సో దాంతో అక్కడ కొత్తగా ఫామ్ 6లు, 7లు, 8లు తీసుకోవడం జరిగింది. సో ఇలా హౌస్ టు హౌస్ వెరిఫికేషన్లో తీసుకున్న అన్ని అప్లికేషన్స్ అన్నీ కూడా మొత్తం ఫామ్స్ అన్ని కలెక్ట్ చేసుకొని కొత్త ఓటర్లు అయితే 6లు, అలాగే ఎవరైనా షిఫ్టెడ్ కానీ డెత్ కానీ కేసులు ఉంటే వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకొని అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఇది ఒక యాక్టివిటీ జరిగింది జిల్లాలో. దీని తర్వాత హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ BLO చేసిన తర్వాత ఈ మధ్యలో అది జరుగుతున్నప్పుడే మధ్యలో కొన్ని పొలిటికల్ పార్టీస్ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఈ పోలీస్ స్టేషన్లో డెత్ ఓటర్లు ఉన్నారు, షిఫ్టెడ్ కేసెస్ ఉన్నాయి, అలాగే డూప్లికేట్లు ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలా వచ్చినటువంటి 39,754 కేసెస్లో అన్నీ వెరిఫై చేసి దాంట్లో 19,573 మందిని జెన్యున్ కేసెస్గా, మిగతా 20,000 కేసెస్ దాదాపు అన్నీ కూడా ఫామ్ 7లు, 6లు, 8 తీసుకొని అవన్నీ కూడా మళ్ళీ ప్యూరిఫై చేయడం జరిగింది.
సంబంధించి కొన్ని కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ అన్ని కేసెస్ ఈఆర్ఓ పర్చూర్ గారి కంప్లైంట్ మీద రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎలక్ట్రల్ రోల్ రివిజన్ లో ఓటర్ డిలీషన్ కి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ మీద ఈ కేసులు పెట్టడం జరిగింది. సో దీంట్లో మనం 16 కేసెస్ లో 50 మంది ముద్దాయిలను నిర్ధారించడం జరిగింది. 50 మంది ముద్దాయిలను 41 నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. సో ఈ 16 కేసెస్ లో 13 కేసెస్ దాంట్లో ఈఆర్ఓ గారు మాకు అక్యూజ్డ్ పేరుతో సహా, అంటే ఎవరు అప్లికేషన్ పెట్టారు ఆ అక్యూజ్డ్ పేరుతో సహా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇమ్మీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఈ 13 కేసెస్ లో 22 మెంబర్స్ అక్యూజ్డ్ ను పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ అన్ని cases section 177 IPC, 182 IPC and section 31 of Representation of People Act కింద వేయడం జరిగింది.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల స్వామిని దర్శించుకునేందుకు దేశంలోని భక్తులే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా భక్తులు స్వామివారి దర్శనానికి తిరుమలకు చేరుకున్నారు. సర్వదర్శనం కోసం 10 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు 8 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. నిన్న స్వామివారిని 76,041 మంది భక్తులు దర్శించుకోగా 28,336 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల వల్ల టీటీడీ హుండీకి 3.06 కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు. అయోధ్యలోని బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా చీరాల పట్టణం బోసునగర్లోని హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర వైభవంగా జరిగింది. అయోధ్యలోని బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా చీరాల పట్టణం బోసునగర్లోని హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మేళతాళాలు, డీజే సౌండ్లు, మహిళల కోలాట ప్రదర్శనలతో శోభాయాత్ర అమోఘంగా జరిగింది. అయోధ్య రామాలయం రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం చారిత్రాత్మక ఘట్టమని కమిటీ వెల్లడించింది. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. చైనాలో విషాదం నెలకొంది. యూనాన్ ప్రావిన్స్ లోని గిరిజన పర్వత ప్రాంతాల్లోని కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో 47 మంది సజీవ సమాధి అయ్యారు. ఈ ఘటన సోమవారం తెల్లవారుజామున 5:51 సమయంలో చోటు చేసుకుంది. పోలీసులు, ఫైర్ సిబ్బంది, విపత్తు దళాలు కలిసి సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. కొండ చర్యలు విరిగిపట్టడంతో 18 ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఆ నివాసాల్లో 200 మందికి పైగా నివాసం ఉంటున్నారు. అయితే విరిగిపడ్డ కొండ చర్యలను తొలగిస్తున్నారు. శిథిలాల కింద ఉన్న మృతదేహాలను వెలికితీస్తున్నారు. సహాయక చర్యల్లో 200 మంది పాల్గొన్నారు. గాయపడ్డ వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రులకు తరలించేందుకు అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. ఉత్తరప్రదేశ్లోని ఆధ్యాత్మిక రాజధాని అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి దేశ నలుమూలల నుంచి అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం ఈ మహత్తర ఘట్టం గురించి ప్రధాని మోదీ ప్రసంగించారు. తన ప్రసంగాన్ని ప్రారంభించే ముందు జై సియారాం అంటూ తన భక్తి భావాన్ని చాటుకున్నారు. మన రామ్లల్లా ఇకపై చిన్నపాటి టెంట్లో ఉండాల్సిన అవసరం లేదని, దివ్య భవ్యమైన మందిరంలో కొలువుదీరారని ప్రధాని ఆనందం వ్యక్తం చేశారు.
పవిత్రమైన అయోధ్యాపురికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా అన్నారు. ఈరోజు రామభక్తులంతా ఆనంద పరవశంలో ఉన్నారని పేర్కొన్నారు. ఈ శతాబ్దాల కలను సాకారం చేసుకునేందుకు ఎన్నో బలిదానాలు, పోరాటాలు, త్యాగాలు చేసినట్లు గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దీంతో why not 175 నినాదంతో మరోసారి అధికారాన్ని చేజిక్కించుకునేందుకు వైసీపీ అధినేత సీఎం జగన్ వ్యూహాలతో ముందుకెళ్తున్నారు. దీనిలో భాగంగా ఇప్పటికే 4 విడతల్లో ఇన్ఛార్జీలను మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే అభ్యర్థుల ఎంపికను దాదాపుగా ఓ కొలికి తీసుకొచ్చిన అధికార వైసీపీ ఎన్నికల ప్రచారంపై ఫోకస్ పెట్టింది. ఈ నెల 27న ఎన్నికల శంఖారావాన్ని ఉత్తరాంధ్ర నుంచి పూరించాలని పార్టీ నాయకత్వం నిర్ణయించింది. ఇందుకోసం భీమిలి, ఆనందపురం మండలాల్లో పలు లేఅవుట్లను పరిశీలించారు. ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లను పార్టీ ముఖ్యనేత, ఉత్తరాంధ్ర వైసీపీ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి పరిశీలించారు. దేశంలోనే అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి రోజురోజుకు వస్తున్న టెక్నాలజీకి, కస్టమర్ల ఆకాంక్షలకు అనుగుణంగా కొత్త మోడల్ కార్లను తయారు చేస్తూనే ఉంది. ఇప్పటికే కంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో పట్టు సాధించిన గ్రాండ్ విటారా ప్రత్యర్థి సంస్థల కార్లు Tata Nexon, Hyundai Creta, Kia Seltos models కు గట్టి పోటీ ఇస్తోంది. ఈ క్రమంలో 7 seater model Grand Vitara car ఆవిష్కరణకు సిద్ధమవుతుంది. వచ్చే ఏడాదిలో 7 seater, 6 seater Grand Vitara కార్లను ఆవిష్కరించనుందని తెలుస్తోంది. 1.5 లీటర్ల 4 cylinder K15C mild hybrid petrol, 1.5 లీటర్ల 3 cylinder strong hybrid petrol ఇంజిన్లతో తొలుత 7 సీటర్ గ్రాండ్ విటారాను మార్కెట్లోకి తెస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ వేదికగా మరో 3 రోజుల్లో ఉప్పల్ స్టేడియంలో మొదలు కాబోయే ఇండియా ఇంగ్లాండ్ తొలి టెస్టుకు ముందే రోహిత్ శర్మ సేనకు భారీ షాక్ తగిలింది. Team India senior batter Virat Kohli తొలి 2 టెస్టుల నుంచి తప్పుకున్నాడు. వ్యక్తిగత కారణాలతో అతడు హైదరాబాద్, విశాఖపట్నం వేదికగా జరగాల్సి ఉన్న టెస్టులకు దూరంగా ఉండనున్నాడు. ఈ మేరకు భారత క్రికెట్ నియంత్రణ మండలి ఎక్స్ ద్వారా ఈ విషయాన్ని వెల్లడించింది. ఇదే విషయమై బీసీసీఐ భారత్ ఇంగ్లాండ్ మధ్య జరగబోయే తొలి 2 టెస్టులకు విరాట్ కోహ్లీ దూరమయ్యాడు. వ్యక్తిగత కారణాలతో అతడు ఈ సిరీస్ నుంచి తప్పుకుంటున్నాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ యంత్రం తెలుగు నేలపైన తయారైంది. ప్రాణ ప్రతిష్ఠ కోసం శ్రీరామ యంత్రాన్ని సమర్పించే మహద్భాగ్యం దక్కించుకున్న అన్నదానం చిదంబర శాస్త్రితో నవ్య ప్రత్యేక ఇంటర్వ్యూ. స్పందన అర్జీలపై నిర్లక్ష్యం వద్దు. జిల్లా కలెక్టరేట్లో జరిగిన స్పందన కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా. అంగన్వాడీ కార్యకర్తలపై ప్రభుత్వం తీరు సరికాదు. విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.